హాయ్ అండి. వాలికి హనుమంతుడికి యుద్ధం ఎందుకు జరిగింది, వాలి అంత పరాక్రమవంతుడిగా ఎలా అయ్యాడు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం.
వాలి హనుమంతునికి మధ్య యుద్ధం ఎలా వచ్చింది? హనుమంతుడిని ఎదుర్కొనే శక్తి వాలికి ఉందా? వాలి అసలు ఎవరు? వాలి కిష్కింధ రాజ్యానికి రాజు. వాలి జన్మ రహస్యం ఏమిటి? వాలి జన్మ ఇంద్రుని ప్రమేయంతో జరిగింది. ఇంద్రుని మోక్షంగా వాలి జన్మిస్తాడు. వాలి పుట్టుకకు ఇంద్రుడు కారణం అవడంతో వాలిని ఇంద్రుని ధర్మపుత్రుడు అని పిలుస్తారు. వాలి పుట్టుకతో ఇంద్రుడు కొన్ని శక్తులను దారబోస్తాడు. వానరుల్లో బలవంతుడిగా పుట్టిన వాలికి ఇంద్రుడు ఒక బంగారమాలను ప్రసాదిస్తాడు. అది తన మెడలో ఉన్నంత వరకు వాలి ముందు యుద్ధంలో ఎంతటి శక్తి పరాక్రమంతుడు నిలబడినా వారిలోని యొక్క శక్తి సామర్థ్యాలు వాలిలోనికి వచ్చేస్తాయి. దీంతో వాలి అతి బలవంతుడిగా తయారవుతాడు. త్రిలోకాలను జయించిన రావణాసురుడు వాలితో యుద్ధానికి సన్నాహం అవ్వగా వాలితో యుద్ధం చేయగా అతి శక్తివంతుడైన రావణాబ్రహ్మను శక్తిహీనుడిగా చేసి పరాజితుడు చేస్తాడు. దీంతో రావణుడు పరాజయాన్ని ఒప్పుకుని వాలితో మిత్రత్వం కోరుకుంటాడు. వాలికి అహంకారం పెరిగి చాలా దౌర్జన్యాలు చేస్తూ తనకు మించిన వీరుడు లేడు అనే విధంగా దుర్మార్గంతో మితిమీరిపోతూ ఉంటాడు. వాలి ఒకరోజు అడవిలో సంచరిస్తూ తనకు అడ్డు వస్తున్న పెద్ద పెద్ద చెట్లను సైతం విసిరివేస్తూ అదే సమయంలో వృక్షం కింద హనుమంతుడి ధ్యానంలో ఉంటాడు.
ఒకరు
అది చూసిన వాలి హనుమంతుడిని దూషిస్తూ ఉంటాడు. అప్పటికే హనుమంతుడు ఏమీ పట్టించుకోకుండా జ్ఞానంలోనే ఉంటాడు. అహంకారంతో విర్రవీగుతున్న వాలి హనుమంతుడితో పాటు శ్రీరాముణ్ణి కూడా దుర్భాషలాడుతూ ఉంటాడు. జీవితమే శ్రీరాముని సేవకు అంకితంగా ఉండి శ్రీరాముడి నామస్మరణలో ఉన్న హనుమంతుడు ఒక్కసారిగా శ్రీరాముని దూషించడంతో వాలిపై కోపాగ్నితో హనుమంతుడు పైకి లేవసాగాడు.
వాడు.
వాలి హనుమంతుడిని యుద్ధానికి ప్రేరేపించగా హనుమంతుడు యుద్ధానికి సిద్ధం అవుతాడు. సూర్యాస్తమి అవ్వడంతో వాలి తన రాజ్యానికి వెళ్ళసాగాడు. తరువాత రోజు ఉదయం యుద్ధం మొదలయ్యే తరుణం హనుమంతుడు యుద్ధానికి ఒప్పుకోవటంతో బ్రహ్మ హనుమంతుని వద్దకు వచ్చి నువ్వు యుద్ధానికి వెళ్ళవద్దు అని చెప్పసాగగా హనుమంతుడు బ్రహ్మతో ఈ విధంగా చెప్పసాగాడు. శ్రీరామచంద్రుడు లాంటి వారిని ఇలా చులకనగా దుర్భాషలు చేసిన వారికి తన భక్తుడైననే నా శక్తిని చూపించి తన అహంకారాన్ని పోగొట్టాలి అని హనుమంతుడు చెప్పాడు. దీంతో బ్రహ్మ యుద్ధానికి వెళ్ళేటప్పుడు నీలోని పదో వంతు శక్తిని మాత్రమే తీసుకుని వెళ్ళమని చెబుతూ మిగతా శక్తిని నీ శ్రీరామచంద్రుని పాదాల వద్ద వదిలి వెళ్ళమని చెబుతాడు.
యుద్ధంలో వాలి హనుమంతుడు నిలవగా వాలి తన అధ్యానంతో విరుసుకుని హనుమంతుని దగ్గరకు వెళతాడు. హనుమంతుడి శక్తిని హరించే సమయంలో హనుమంతుడి శక్తి వాలిలోనికి వెళుతూ ఉండగా ఆ శక్తి వెళ్లే ధాటికి వాలి తన నరాలలో తెలియని పరిస్థితి నెలకొని తన దేహం అతలాకుతలం అవసాగింది. తన దేహం బద్దలయ్యే పరిస్థితి నెలకొంది. హనుమంతుడు పదో వంతు శక్తిని కూడా తట్టుకోలేని విధంగా వాలి ఉన్నాడు. హనుమంతుడు తన శక్తితో ముందుకు నిలవడంతో వాలికి ప్రాణోపాయ పరిస్థితి చూస్తున్న వాలి దగ్గరకు వచ్చి, హనుమంతుడు కారణజన్ముడు, శివుని అంశ, త్రిలోకాలలోని హనుమంతుని శక్తి ముందు ఎవ్వరూ నిలవసాగలేరు అని చెప్పగా వాలిని అతి దూరంగా వెళ్ళమని చెప్పసాగాడు.
బ్రహ్మ
దీంతో వాలి పరుగు తీస్తూ వెళుతుండగా దీంతో హనుమంతుడి శక్తి ప్రభావం వాలి మీద తగ్గుతుంది. ఈ యుద్ధంతో వాలికి హనుమంతుడి శక్తి సామర్థ్యాలు తెలిసి వచ్చాయి.
వాలి జన్మకు ఇంద్రుడు ఏ విధంగా కారణమయ్యాడు అనే విషయాన్ని నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మా ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.